ధరణి ఇక భూభారతి కానుంది. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. సాగు భూముల రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్ల సేవల పోర్టల్ ధరణి పేరును భూభారతిగా మార్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో R O R two thousand twenty four Dharani అంశాలపై జరిగిన సమీక్షలో పేరు మార్పు ప్రతిపాదనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆమోదముద్ర వేసిన కొద్ది గంటల్లోనే అసెంబ్లీలో బిల్లు పెట్టడం జరిగింది. ఎలక్షన్ ముందు నుంచే కాంగ్రెస్ పార్టీ ధరణిపై విమర్శలు, అవినీతి ఆరోపణలు చేస్తూ వస్తోంది. అధికారంలోకి రాగానే పోర్టల్ రద్దు, పేరు మార్పుపై సీఎం సహా మంత్రులు పలుమార్లు వ్యాఖ్యలు కూడా చేశారు. భూభారతి అనే పేరును పలు సమావేశాల్లో ప్రస్తావించారు కూడాను. ఇప్పుడు ఏకంగా ఏ హడావుడి లేకుండా అకస్మాత్తుగా బిల్లును ప్రతిపాదించారు. తెలంగాణ ఆవిర్భావం అనంతరం రెండు వేల పదిహేడు సెప్టెంబర్ వరకు భూ దస్త్రాల నిర్వహణ అంతా మా భూమి వెబ్లాండ్ పోర్టల్లో జరిగేది. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ద్వారా సాగు భూముల రిజిస్ట్రేషన్లు నిర్వహించగా మ్యూటేషన్లు మాత్రం తహసీల్దార్ కార్యాలయాల్లో పూర్తయ్యేది. అప్పటి భారాస ప్రభుత్వం రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది మధ్య భూ దస్త్రాల ప్రక్షాళన నిర్వహించిన సంగతి తెలిసిందే. రైతు బంధు పంపిణీ కోసం రైతుల వద్ద ఉన్న భూ దస్త్రాలను రెవెన్యూ శాఖకు చెందిన మాతృ దస్త్రాలతో పోల్చి ఆ సమాచారాన్ని భూ నిర్వహణ విధానంలో నమోదు చేశారు. అక్కడి నుంచి ధరణిలో అప్లోడ్ చేశారు. రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ధరణి పోర్టల్ అందుబాటులోకి వచ్చింది. ఇందులో మొత్తం ముప్పై మూడు రకాల సాఫ్ట్వేర్ మాడ్యూళ్లను ఏర్పాటు చేశారు. భూ సమస్యలున్న వారు పూర్తిగా ఈ మాడ్యూళ్ల ద్వారానే దరఖాస్తు చేసుకునే విధానాన్ని అమలు చేయగా రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఏ మాడ్యూల్ ఏ సమస్యకు అనే విషయంపై అవగాహన లేక పదే పదే ఖర్చు పెట్టుకుని దరఖాస్తులు చేసుకున్నారు. అయినా పరిష్కారాలు లభించక మీ సేవా కేంద్రాల చుట్టూ తిరిగి విసిగిపోతున్నారు. దీంతో ధరణిని రద్దు చేసి మాడ్యూళ్ల సంఖ్యను ముప్పై మూడు నుంచి పద్నాలుగు లోపు కుదించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. పనిలో పనిగా ధరణి పోర్టల్ పేరును భూభారతిగా మార్చేందుకు అప్పుడే నిర్ణయం తీసుకున్నారు. గత ఏడాది కాలంగా భారాస నుంచి ప్రభుత్వాన్ని చేపట్టిన కాంగ్రెస్ పార్టీ అనేక సంచలన నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పుడు ధరణి పేరు మార్పు కూడా తప్పుల తడకగా మారి రైతుల ఉసురు తీసిన ధరణి వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేయడమే ధ్యేయంగా కొత్త ఆర్ఓఆర్ చట్టం రైతులకు చుట్టం అంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. భూమిపై హక్కుల రికార్డులో సమూల మార్పులకు శ్రీకారం చుట్టింది. ఈ చట్టంలో భూధార్, గ్రామ స్థాయిలోని రెవెన్యూ సేవలు, చట్టబద్ధ హక్కుల నమోదు, భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం, సాదా బైనామాల క్రమబద్ధీకరణ, పకడ్బందీగా మ్యూటేషన్, భూ రికార్డుల సవరణ, భూ హక్కుల కల్పన లాంటి సేవలు అందుబాటులోకి రానున్నాయి. వీటి గురించి సమగ్రంగా మరో వీడియోలో తెలుసుకుందాం.